నిర్మల్ జిల్లా బాసర మండలంలోని టాక్లి గ్రామం. ఇక్కడ ఇద్దరు యువరైతులు తమ కృషి పట్టుదలతో ఆర్గానిక్ వ్యవసాయంలో కొత్త దారిని చూపిస్తున్నారు. సొంటేకర్ కుటుంబానికి చెందిన అన్నదమ్ములు గంగాధర్, పోతన్న సాంప్రదాయ వ్యవసాయం నుంచి బయటకు వచ్చి కొత్త పద్ధతులు అవలంబిస్తూ గ్రామానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కుటుంబానికి చెందిన 2 ఎకరాల భూమిలో మామిడి, జామ, బనానా, సపోటా, నిమ్మ, దానిమ్మ, డ్రాగన్ ఫ్రూట్ ఇంకా అనేక రకాల పండ్లతో ఆర్గానిక్ తోటలను అభివృద్ధి చేశారు. పండ్లతో పాటు అంతర్గత పంటలు కూడా సాగు చేస్తూ బహుళ పంటల విధానంలో అదనపు ఆదాయాన్ని సాధిస్తున్నారు. రసాయన ఎరువులకు పూర్తిగా గుడ్ బై చెప్పి సహజ ఎరువులు, జీవామృతంతో పంటలను పెంచుతున్నారు. దీనివల్ల భూమి సారానికి మేలు జరుగుతోంది. ఆరోగ్యకరమైన పంటలు రైతుల చేతుల్లోకి వస్తున్నాయి. ఎంతటి కష్టం వచ్చినా వెనకడుగు వేయకుండా ఒకరికొకరు తోడుగా నిలుస్తూ ముందుకు సాగుతున్న ఈ అన్నదమ్ములు గ్రామంలోని యువతకు నిజమైన ప్రేరణగా మారారు. శ్రమ, పట్టుదల, నూతన ఆలోచనలతో ఆర్గానిక్ పండ్ల సాగు కూడా మంచి ఆదాయం తీసుకురావచ్చని నిరూపించిన గంగాధర్, పోతన్న కథ ఇప్పుడు టాక్లీ గ్రామం మాత్రమే కాదు, మొత్తం జిల్లాకి ఆదర్శమవుతోంది.
నమస్కారం, నేను సొంటేకర్ గంగాధర్ సన్నప్ లక్ష్మణ్. మా ఊరు వచ్చేసి టాక్లి, బాసర్ మండల్, నిర్మల్ డిస్టిక్. నేను గత సంవత్సరం నుంచి చెట్లు పెట్టి నాటడం జరుగుతుంది. ఇందులో కొన్ని పండ్ల రకాలు మరియు కొన్ని వుడ్ గురించి కొన్ని పూల రకాలు కూడా వేయడం జరిగింది. ఇవన్నీ వచ్చేసి తక్కువలో తక్కువ ఖర్చులో తెచ్చుకోవడం జరిగింది. మరియు మన ఈజీఎస్ నుంచి లోన్ కూడా తీసుకోవడం జరిగింది. అందుకున్న ఇక్కడ మన రైతులకు నా ఉద్దేశం ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు తెచ్చుకోవాలని అందరు రైతులు కూడా చేయాలని నా యొక్క ఉద్దేశం. మేము ఇక్కడ నుంచి మధ్యప్రదేశ్ మా రైతుల టీం కలిసి మధ్యప్రదేశ్ వెళ్ళడం జరిగింది. అక్కడ స్వరూప్ పాటిల్ అనే ఒక ఆదర్శ రైతు గారు ఉన్నారు. ఆయన మొత్తం ఆర్గానిక్ వ్యవసాయమే చేస్తారు. ఆయనని చూసుకొని అక్కడికి వెళ్ళి ఆయనని చేయడం జరిగింది. ఈ చెట్టు వచ్చేసి ఖజూరా చెట్టు. ఇది అరబ్ కంట్రీస్ నుంచి తెప్పించడం జరిగింది. బరిహి వెరైటీ ఇది వచ్చేసి టిష్యూ కల్చర్ ఖజూరా అన్న. ఇది వచ్చేసి థాయి జామున్. మరి ఇంకొక పేరు కూడా ఉంటుంది దీన్ని, KG 10 jamun కూడా అంటారు. ఇది కూడా టిష్యూ కల్చర్ అన్న. ఇది మునగ చెట్టు. ఇది అన్న. ఇది వచ్చేసి థాయి నిమ్మ. ఇది క్రాప్ వచ్చేసి ఇది కూడా టిష్యూ కల్చర్. ఇది క్రాప్ వచ్చేసి 7 to 8 months నుంచి స్టార్ట్ అవుద్ది. మన రైతులకైతే ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే త్వరగా కాయలు వస్తాయి.
అన్న, ఇది వచ్చేసి థాయ్ జామున్. ఇది కూడా టిష్యూ కల్చరే. మనకు ఇది 7th month నుంచి స్టార్ట్ అవుతుంది. మన చెట్టు పెట్టిన 7th month నుంచి స్టార్ట్ అవుతుంది. త్వరగా పండ్లు కూడా వస్తాయి దీనికి. వచ్చేసి ఆఫ్రికన్ మోగని. ఇది ఎఫ్డి ప్లాన్గా చేసుకున్న మన ల్యాండ్లో ఇది వచ్చేసి 12 సంవత్సరాల కటింగ్ వస్తుంది. ఇది మనకు సముద్రాల్లో షిప్స్ తయారీకి మరియు లైట్ వెయిట్ వస్తువులకు మరియు మ్యూజికల్ ఐటమ్స్ కోసం తయారీకి ఉపయోగపడుతుంది.
ऐसा इधर।
झाड़ नहीं आता ये
नहीं, हाँ, दूसरा नहीं है क्या?
दूसरा है, उधर है।
हाँ, फिर चलो उधर लेंगे क्या?
ये एक सपोटा के लेंगे।
हाँ, सपोटा यहाँ कहाँ की है?
सपोटे में दो वेराइटी है, काली पत्ती, बनाना। अच्छा लगा देखो। मौसम क्या?
हाँ, इसको बोलो, ఇంత చిన్న చెట్టు ఉన్నా కానీ దీనికి పండ్లు వస్తున్నాయి అని కాదా? आया समझ? वो बोलो।
అన్న, ఇది వచ్చి థాయ్ సపోటా, థాయ్ బనానా సపోటా అంటారు దీన్ని. ఇది కూడా టిష్యూ కల్చరే. ఇది మరి మన రైతులకు తక్కువలో తక్కువ సమయంలో ఖాతాకు వస్తుంది. చూడండి, మనం చెట్టు పెట్టి 8 నెలలు అవుతుంది, పండ్లు కూడా వచ్చినాయి. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్. ఇది వచ్చేసి పనస. దీంట్లో రెండు వెరైటీస్ ఉన్నాయి. ఈ వాటర్ యాపిల్. ఇది వచ్చేసి మియాజాకి మామిడి.
ఈరోజు మనోరంజని మన బృందం ఇక్కడ నిర్మల్ జిల్లా ముధోల్ మండలంలోని టాక్లి గ్రామాన్ని లో గల బాసర మండలంలోని టాక్లి గ్రామానికి సందర్శించడం జరిగింది. మన యువ రైతు గంగాధర్ తోటి ఈరోజు ఆయన వివిధ రకాల మొక్కలు నాటి పంట సాగు చేస్తున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు వస్తున్నాయని ఆ రైతుతోటి ఈరోజు మనము పూర్తిగా రైతు సోదరులకు ఆయన క్లుప్తంగా గంగాధర్ వివరిస్తారని మేము అభిప్రాయాలు.
అన్న నమస్కారం. మాది టాక్లి గ్రామం, బాసర మండల్, నిర్మల్ డిస్టిక్. ఇక్కడ మేము గత సంవత్సరం నుంచి మహోగని మరియు కొన్ని పండ్ల తోటను వేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ పంట వేసిన తర్వాత కూడా ఇందులో మనం అంతర పంటలు తీసుకోవచ్చు. మరియు ఈ పంటకు వాతావరణంతో వర్షం ఎక్కువైనా తక్కువైనా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దీనిలో మనం అనేక రకాల కూరగాయలు అన్ని 12 సంవత్సరాలు కూడా అంతర పంటలు మొత్తం తీసుకోవచ్చు. దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దీంతో కాకుండా మనం తీసుకునేటువంటి అంతర పంటలు కూడా ఎక్కువగా లాభం వస్తుంది. ఇందులో పంటలు వేయడం ద్వారా నిమ్మ, జామ మరియు సపోటా వేయడం ద్వారా ప్రతి నెలలో కంటిన్యూగా పండ్లు అమ్మడం జరుగుతుంది మరియు డబ్బులు కూడా వస్తున్నాయి. ఇందులో మూడు ప్లాన్స్, మూడు ప్లాన్ల పద్ధతిగా పంటలు వేయడం జరిగింది. ఇందులో మొదటిగా వచ్చేసి మహోగని 12 సంవత్సరాలకు వస్తుంది. ఇది ఎఫ్డి ప్లాన్ అంటారు. మరి ఇంకొకటి సేవింగ్ ప్లాన్ అని ఉంటుంది. దీంట్లో 3 నెలలకు, 4 నెలలకు లేదా 5 నెలల వరకు అంతర పంటలు వస్తున్నాయి దీంట్లో. మరి ఇంకొకటి కరెంట్ అకౌంట్ అని ఉంటుంది. ఇది డైలీ పువ్వులు కానీ మరియు చిన్న చిన్న మన ఆకుకూరలు కానీ డైలీ కరెంట్ అకౌంట్గా మేము దీని నుంచి లాభాలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మన ఫామ్లో అయితే అంతర్గత పంటలుగా టమాటా, పాలకూరలు, చిక్కుడుకాయ మరియు వంకాయలు, కొన్ని కూరగాయలు అంతర్గత పంటలు వేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనం ఇక్కడ మొత్తం సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం, ఎటువంటి కెమికల్స్ వాడకుండా చేస్తున్నాం. దీంతో మనకు ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. బయట మార్కెట్లో తీసుకున్నట్టయితే అన్ని కెమికల్స్ అంటే పిచికారీ చేసి బాగా తక్కువ సమయంలో పండిస్తున్నారు. అటువంటి తినడం వల్ల మనకు అనారోగ్యం వస్తుంది. దీంట్లో మనం జావా గోధుమ కూడా ఉంది మన దగ్గర. మన దగ్గర అయితే పోయినసారి సీజన్లో ఈ అంతర పంటల ద్వారా రోజుకు 1000 రూపాయల దాకా మనకు ఇన్కమ్ రావడం జరిగింది. మరియు మిగతా రైతులు కూడా ఇటువంటి సేంద్రియ వ్యవసాయం చేయాలని కోరుకుంటున్నారు. మరియు నిరుద్యోగ వృత్తిని మనం కొంతవరకు తగ్గించవచ్చని.